ఉన్నాయి. డబల్ ఎక్స్ఎల్ లో కూడా మనకు అద్దరిపోయే ట్రెండీ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. ఫ్యాబ్రిక్ బాగుందండి, టిష్యూ ఫీల్ ఉన్నటువంటి ఫ్యాబ్రిక్. వర్క్ డీటెయిలింగ్ కూడా మనకు చాలా నీట్ గా ఇచ్చారండి. సూపర్ ఉన్నాయండి కలెక్షన్స్ అయితే కనుక.
ఉన్నాయి.
ఇది కూడా చూడండి, అసలు ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగా షైన్ అవుతుంది. ఇవన్నీ కూడా బయట మార్కెట్ లో హెవీ రేట్ లోనైతే సేల్ చేస్తున్నారు. ఇక్కడ ఇయర్ ఎండ్ సేల్ కలెక్షన్ అని చెప్పొచ్చు. స్పెషల్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఇది కూడా మంచి ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్
ఇది వీడియో పెట్టిన తర్వాత త్రీ డేస్ వరకు మనకు స్టాక్ అయితే ఉంటుందండి.
ఫినిషింగ్ అండి. వర్క్ కూడా అంతే బాగుందండి, చాలా యూనిక్ కలర్ బాగున్నాయండి.
సెట్ సెమీ ప్లాజోస్ ఇవన్నీ.
కాటనా మేడం?
ఆ, ఇది ఇవే మంగళగిరి కాటన్ అండి. ఇది స్టిచ్ చేయించాం మనం ఓన్.
మంగళగిరి కాటన్ కాంబినేషన్. కలర్ ఆప్షన్ చూడండి. ఇందులో సైజెస్ ఎలా దొరుకుతాయి?
అన్ని ఎం టు డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి.
అట్లయితే ఈ విధంగానైతే ఉన్నాయి. అన్ని కూడా లేటెస్ట్ కలెక్షన్ అండి.
హలో అండి, హాయ్ అందరికీ నమస్తే. ఇవాళ నేను మీ అందరితో ఎల్బీ నగర్ LPT Market లో గ్రౌండ్ ఫ్లోర్లో లొకేట్ అయినటువంటి Shivani ట్రెండీ కలెక్షన్ నుంచి అద్దరిపోయే వీకెండ్ స్పెషల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను. వీడియోని మాత్రం అసలు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే చూడండి. ఈ స్టోర్లో చాలా మటుకు ఏది తీసుకున్నా కూడా సేమ్ కాస్ట్లోనే ఇచ్చేస్తున్నారు. పార్టీవేర్ కలెక్షన్ మనకు త్రీ పీస్ సెట్ వెరైటీస్ అన్నీ కూడా పిక్ ఎనీ సేమ్ కాస్ట్ అండి. కేవలం త్రీ డేస్ మాత్రమే స్టోర్ అంతా కూడా డిస్కౌంట్ సేల్ అనేది నడుస్తుంది. స్టోర్లో నుంచి మీరు ఏదైనా పిక్ చేసుకోవచ్చు, సేమ్ కాస్ట్లోనైతే ఇచ్చేస్తున్నారు. కేవలం మూడు రోజులు మాత్రమే. లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం. ఈ వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి తప్పకుండా షేర్ చేయండి. ఫ్యామిలీతో పాటుగా వచ్చి ఇంత మంచి ఆఫర్ని గ్రాప్ చేసుకోండి.
ఇక మనం స్టోర్ లోపలికి అయితే వచ్చేసాం. అండ్ ఇవాళ కూడా స్పెషల్ అండ్ యూనిక్గా కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నారు. మేడం నమస్తే, ఇవాళ ఎట్లాంటి ఆఫర్ ఇస్తున్నారు ఏంటి?
నమస్తే అండి. ఇప్పుడు ఇయర్ ఎండ్ సేల్ చేస్తున్నామండి.
ఓకే ఓకే ఆహా
ఇయర్ ఎండ్ కదా, అన్ని కూడా ఏది పిక్ చేసుకున్నా స్టోర్ లో ఎయిట్ నైన్టీ నైన్ రూపీస్ లో మంచి పార్టీ వేర్ అండి.
వా సూపర్ అండి. ఎయిట్ నైంటీ నైన్ రేంజ్లోనైతే వస్తున్నాయి. అన్నీ కూడా త్రీ పీస్ సెట్ కలెక్షన్ అండి. ఒకటైతే ఓపెన్ చేద్దాం, ఎలా ఉంది ఏంటి అనేది మీకు కూడా ఐడియా అనేది వస్తుంది. క్వాలిటీ కూడా నంబర్ వన్ క్వాలిటీలో ఉన్నటువంటి కలెక్షన్. ఇదంతా కూడా మనకి ఈ విధంగా హ్యాండ్ వర్క్ డీటెయిలింగ్ అయితే ఇచ్చారు. అక్కడక్కడ బూటా అనేది కంటిన్యూ చేశారు. విత్ లైనింగ్ అయితే ఉంటుంది. బాటమ్ ఈ విధంగా ఇచ్చారు. దుపటా కూడా మీరు చూడండి, కట్వా స్టైల్లో కాంట్రాస్ట్ కాంబినేషన్ దుపటానండి. సైజెస్ ఎలా ఉంటాయి madam?
Sizes M to double X L వరకు.
వావ్, చాలా బాగుందండి. లుక్ వైజ్ గా ప్యాటర్న్ చూడండి. అన్ని కూడా లేటెస్ట్ కలెక్షన్ ఏనండి. మీరు చూసినట్లయితే ఇలానే చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఈ కలర్ కాంబినేషన్ చూడండి అసలు ఎంత బాగుంది అనేది. ఇది కూడా చాలా బాగుందండి, మంచి పార్టీ వేర్.
స్టోర్ లో ఏది పిక్ చేసుకున్నా కూడా eight ninety nine rupees, only three days sale మాత్రమేనండి.
ఓకే, వావ్, ఇది కూడా సూపర్ కలెక్షన్ అండి. ఇది కాటనా మేడం?
ఆ, ఇది ఇవే మంగళగిరి కాటన్ అండి. ఇది స్టిచ్ చేయించాం మనం ఓన్ గా, అది ఎయిట్ నైన్టీ నైన్ కి వస్తుంది.
మంగళగిరి కాటన్. ఓకే, వా సూపర్ అండి.
కలర్స్ కూడా చాలా ఉన్నాయి వీటిలో.
With lining.
With cotton lining అయితే ఇచ్చారు. బార్డర్ వర్క్ డీటెయిలింగ్ కూడా ఇచ్చారు. బాటమ్ కాంట్రాస్ట్ వస్తుంది. దుపట్టా కూడా కాంట్రాస్ట్ కాంబినేషన్. కలర్ ఆప్షన్ చూడండి. ఇందులో సైజెస్ ఎలా దొరుకుతాయి?
అన్ని ఎం టు డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి.
ఓకే.
ఆ స్టాక్ ఉన్నంత వరకే ఈ ఆఫర్ అయితే ఉంటుంది.
ఓకే.
దగ్గరలో ఉన్న వాళ్ళైతే స్టోర్ ని ఫాస్ట్ గా విజిట్ అవుతే కలెక్షన్ దొరుకుతాయి.
ఓకే, సూపర్ కలర్ ఆప్షన్ అయితే ఉన్నాయండి. మీరు చూసినట్లయితే కాంట్రాస్ట్ కాంబినేషన్ లోనే మనకు బాటమ్ అండ్ దుప్పటా ఇచ్చారు. ఇలాంటి కలెక్షన్స్ అయితే కనుక కాలేజ్ వేర్ గా కూడా చాలా బాగుంటాయండి. ఇమీడియట్ గా పిక్ చేసుకోవచ్చు. మంచి బడ్జెట్ లో వచ్చేస్తున్నాయి.
ఇవన్నీ కూడా మనకు అన్ని eight ninety nine rupees offer లోనండి.
Okay. వావ్, ఇది కూడా బాగుందండి. మీరు చూసినట్లయితే కాంట్రాస్ట్ కాంబినేషన్ లోనే వస్తుంది ఇది కూడా.
దీనికి స్టోర్ కి తప్పకుండా విజిట్ అవ్వాల్సి ఉంటుంది.
ఓకే, ఆన్లైన్ లేదా మేడం?
ఆన్లైన్ లేదండి.
ఓకే, సూపర్ కలెక్షన్స్ అండి. మీరు చూసినట్లయితే ఈ విధంగానైతే ఉన్నాయి. అన్ని కూడా లేటెస్ట్ కలెక్షన్ అండి. త్రీ పీస్ సెట్స్ కదా అన్ని కూడా?
అన్ని త్రీ పీస్.
మ్మ్హ.
చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్స్.
ఇందాక చూపించాం కదా, అందులోనే కాంట్రాస్ట్ కాంబినేషన్ అండి. చాలా బాగున్నాయండి. నియర్ బై ఉన్నట్లయితే స్టోర్ ని విజిట్ అవ్వండి. జస్ట్ ఎయిట్ నైన్టీ నైన్ కి ఇంత మంచి పార్టీ వేర్ కలెక్షన్స్ వస్తున్నాయి.
అన్నిటికీ లైనింగ్స్, మంచి డిజైనర్ దుపట్టాస్.
దుప్పటాస్ ఉన్నాయి. అవును. సో ఇవన్నీ కూడా ఎయిట్ నైన్టీ నైన్ మాత్రమేనండి. స్టోర్లో చాలా రకాల వెరైటీస్ అయితే ఉన్నాయి. ప్రతిదీ కూడా ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ అయితే దొరుకుతాయి. నియర్ బై ఉన్నట్లయితే ఒక్కసారి స్టోర్ని విజిట్ అవ్వండి. అద్భుతమైన కలెక్షన్స్ అయితే వచ్చేసాయండి మీరు చూసినట్లయితే.
నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయండి. అన్ని చూపించలేము, కొన్ని మాత్రం చూపిస్తున్నాను. త్రీ డేస్ సేల్ ఉంటుంది.
ఓకే, వావ్, ఇది కూడా వర్క్ బాగుంది, చాలా బాగుందండి వర్క్ డీటెయిలింగ్.
ఏది పిక్ చేసుకున్నా కూడా ఎయిట్ నైన్టీ నైన్. దీని దుప్పట్టా చూడండి ఎంత బాగుందో, బనారసి దుప్పట్టా.
దుపట్టా కూడా మీరు చూడండి, ఈ విధంగా బనారసి వీవింగ్ దుపటాస్ అండి. లెంత్ స్టైల్లో టాప్ ఎంత యూనిక్ గా ఇచ్చారో దుపట్టా కూడా అంతే హెవీగా ఇచ్చారు. మంచి party wear collection just eight ninety nine మాత్రమేనండి. ఇవన్నీ కూడా బయట మార్కెట్ లో హెవీ రేట్ లోనైతే సేల్ చేస్తున్నారు. ఇక్కడ ఇయర్ ఎండ్ సేల్ కలెక్షన్ అని చెప్పొచ్చు. ఇది కూడా బాగా ట్రెండ్ అవుతుందండి. అసలు ఈ కలర్ కాంబినేషన్ అయితే కనుక ఇక్కడ జస్ట్ ఎయిట్ నైన్టీ నైన్ కి వచ్చేస్తుంది. ఎంత కాదనుకున్నా మా బయట మార్కెట్ లో ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు కూడా సేల్ చేస్తున్నారు ఈ వెరైటీస్ అన్ని కూడా. ఇది కూడా చాలా బాగుందండి. స్పెషల్ అండ్ యూనిక్ గా ఉన్నాయి. మరొక వెరైటీ అండి, ఇది కూడా చాలా యూనిక్ గా ఉంది. మీరు చూసినట్లయితే సీక్వెన్సీ ప్యాటర్న్, హెవీ హ్యాండ్ వర్క్ వద్దు అనుకున్న వాళ్ళకు ఇలాంటి కలెక్షన్ అయితే బాగుంటుంది. మరొక వెరైటీ అయితే చూడండి, వావ్, ఇది కూడా బాగుందండి. కాంబినేషన్ చూడండి అసలు ఎంత స్పెషల్ గా ఇచ్చారు అనేది. దుపట్టా కూడా మంచి కాంట్రాస్ట్ కాంబినేషన్ అండి. అసలు అద్దిరిపోయిందండి. అన్ని కూడా మంచి లెంత్ స్టైల్ దుపటాసేనండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగున్నాయి. ఆఫర్ లో ఇస్తున్నారు కదా అనేసి ఫీల్ అవ్వ అంటే ఎలా వస్తుందని డౌట్ పడొద్దు. ఇది కూడా చాలా బాగుంది. క్వాలిటీ కూడా నంబర్ వన్ ఉంటుంది.
ఇప్పుడు క్రిస్మస్ ఉంది కదా, చాలా మంది గిఫ్ట్ పర్పస్ చాలా మంది స్టోర్కి వచ్చి తీసుకుంటున్నారు.
ఓకే, వావ్, సూపర్ అండి.
వాళ్ళకైతే చాలా బెస్ట్.
స్పెషల్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఇది కూడా మంచి ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్ ఏనండి. అద్దరిపోయింది అసలు. ఇలానే స్టోర్ లో చాలా ఉన్నాయి.
ఇవన్నీ కూడా అవే అండి.
ఇది కూడా ఎయిట్ నైంటీ నైన్.
ఇది కూడా చూడండి అసలు ఎంత బాగుంది అనేది. హ్యాండ్ వర్క్ డీటెయిలింగ్ చూడండి ఎంత క్లియర్గా ఇచ్చారు అనేది. సైజెస్లో ఎలాంటి ఇష్యూస్ అయితే ఉండవండి. మంచి ఫ్రీ అండ్ కంఫర్టబుల్గానైతే ఫీల్ అవుతారు. జస్ట్ ఎయిట్ నైంటీ నైన్ మాత్రమే. త్రీ డేస్ మాత్రమే ఈ ఆఫర్ అనేది ఉంటుంది. ఫాస్ట్గా విజిట్ అయిన వాళ్ళకి మాత్రమే స్టాక్ అనేది దొరుకుతుంది. మరొక కలెక్షన్ అయితే చూస్తున్నాం. మేబీ మనకు హోల్సేల్లో కూడా ఈ రేట్లోనైతే రాకపోవచ్చు. ఇది కూడా చూడండి ఎంత యూనిక్గా ఉంది. ఇక్కడ నుంచి తీసుకెళ్లి రీసెలర్స్ ఎవరైనా ఉన్నా కూడా సేలింగ్ చేసుకోవచ్చు. మీరు ఇక్కడ నుంచి ఎయిట్ నైన్టీ నైన్కి తీసుకెళ్లి ట్వెల్వ్ నైన్టీ నైన్ అమ్మినా మనకి ఈజీగా సేల్ అయిపోతాయి అనమాట. చాలా బాగున్నాయండి. ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ అయితే దొరుకుతాయి మనకి. నచ్చిన ప్యాటర్న్ని ఇమీడియట్గా పిక్ చేసుకోవచ్చు మీరు నియర్ బై ఉన్నట్లయితే. ఒక్కసారి స్టోర్ అడ్రస్ చెప్తారా madam?
L B Nagar L P T market అండి. Shop number twenty nine ground floor లో ఉంటుంది.
ఓకే.
మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ ఎయిట్ వరకు స్టోర్ ఓపెన్ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు ఈ వీడియో పెట్టిన తర్వాత త్రీ డేస్ వరకు మనకు స్టాక్ అయితే ఉంటుందండి. ఫాస్ట్ గా వస్తే మీకు కలెక్షన్స్ దొరుకుతాయి.
ఓకే.
ఎందుకంటే చాలా మంది విజిట్ అవుతారు కదా తక్కువ బడ్జెట్ లో అని, తొందరగా వస్తే స్టాక్ దొరుకుతుంది.
అవును. సూపర్ అండి. ఈ ప్యాటర్న్ కూడా చూడండి అసలు ఎంత నీట్ ఫినిషింగ్ అండి. వర్క్ కూడా అంతే బాగుందండి. చాలా యూనిక్ కలెక్షన్. కాంట్రాస్ట్ కాంబినేషన్ మనకి ఈ విధంగా దుప్పట. ఈ కలర్ కాంబినేషన్ శారీస్ లో డ్రెస్సెస్ లో చాలా బాగా సేల్ అవుతున్నాయి.
ఇవన్నీ కూడా అవే madam collections.
Okay. So store ని విజిట్ అయినట్లయితే ర్యాండమ్ గా పిక్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఏది తీసుకున్న స్టోర్ అంతా కూడా ఏది తీసుకున్నా కూడా ఎయిట్ నైన్టీ నైన్ మాత్రమేనండి. చాలా యూనిక్ గా ఉన్నాయి.
కొన్ని ఇవి వచ్చేసి కార్డ్ సెట్స్ మేడం. ఇవి జస్ట్ సిక్స్ హండ్రెడ్ రూపీస్ లో డైలీ వేర్ కి, ఆఫీస్ వేర్ కి, డైలీ వేర్ కి.
ఓకే. ఇది ఫ్యాబ్రిక్ ఏముంటుంది మేడం?
ఇది కాటన్ ఫ్యాబ్రిక్ అండి.
కాటన్ ఫ్యాబ్రిక్. కార్డ్ సెట్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. Six hundred.
Six hundred.
Colour option కూడా ఉంది, సైజెస్ కూడా ఉంటాయి. ఫాస్ట్ గా విజిట్ అయిపోవచ్చు. ఇలాంటి కార్డ్ సెట్ మోడల్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి.
ఇవన్నీ కూడా six hundred, M to double X L వరకు ఉన్నాయి.
Okay.
Two piece set, semi ప్లాజోస్ ఇవన్నీ.
designs కూడా బాగున్నాయండి. డిజైన్స్ కూడా యూనిక్ గా ఉన్నాయండి.
ఇంకా అవన్నీ చాలా ఉన్నాయండి.
వావ్! కలర్స్ చూడండి అసలు ఎంత బాగున్నాయి అనేది, అద్దరిపోయింది అసలు. ఇవన్నీ కూడా సేమ్ కాస్ట్ లోనే ఉన్నాయండి.
ఇవన్నీ Six hundred rupees.
Super అండి. కిలానా స్టోర్ లో మనం చూసుకున్నట్లయితే సైజెస్ వైజ్ గా ఉన్నాయన్నమాట. ఎస్ నుంచి స్టార్ట్ అవుతాయి, ఎం నుంచి స్టార్ట్ అవుతాయి, M, L, X L, double X L వరకు సైజెస్ అయితే దొరుకుతాయి.
ఎం నుంచి
ఇవన్నీ కూడా మనం ఇక్కడ చూస్తున్నవన్నీ కూడా డబుల్ ఎక్స్ఎల్ సైజ్ లో ఉన్నటువంటి కలెక్షన్స్ అన్నమాట. మీరు చూస్తున్నట్లయితే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. డబుల్ ఎక్స్ఎల్ లో కూడా మనకు అద్దరిపోయే ట్రెండీ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. సో చూసుకోవచ్చు. ర్యాండమ్ గా మీరు కూడా ఒక్కసారి స్టోర్ ని విజిట్ అవ్వండి. సేల్లో ఏవేవి ఉన్నాయి ఏంటి అనేది క్లియర్ గా చూపించడం అయితే జరుగుతుంది. ఫ్యాబ్రిక్ బాగుందండి, టిష్యూ ఫీల్ ఉన్నటువంటి ఫ్యాబ్రిక్. వర్క్ డీటెయిలింగ్ కూడా మనకు చాలా నీట్ గా ఇచ్చారండి. అండ్ కాంట్రాస్ట్ కాంబినేషన్ లో మనకి ఈ విధంగా దుపటాన్ అయితే వస్తుంది.
సూపర్ కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. అద్దరిపోయే యూనిక్ ప్యాటర్న్. ఇది కూడా బయట మార్కెట్లో బాగా ట్రెండ్ అవుతుంది. ఈ ప్యాటర్న్ కూడా అవైలబుల్గా ఉంది. ఇవన్నీ కూడా సేమ్ కాస్ట్ ఏనండి. మీరు చూసినట్లయితే డబల్ ఎక్స్ఎల్లో కూడా చాలా మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఇలాంటి కలర్ కాంబినేషన్స్ మీరు చూడ చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా డబల్ ఎక్స్ఎల్లో ఉన్నటువంటి వెరైటీస్ ఏనండి. సూపర్ ఉన్నాయండి కలెక్షన్స్ అయితే కనుక. ఇది కూడా డిఫరెంట్ అండ్ యూనిక్గా ఉంది. చైనీస్ కాలర్ నెక్ ఇచ్చారు. కలంకారీ ప్యాటర్న్లో మనకి దుపటాస్ అయితే ఉన్నాయి. ఇది కూడా చూడండి, అసలు ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగా షైన్ అవుతుంది అనేది. కాంట్రాస్ట్ కాంబినేషన్ బనారసి వీవింగ్ దుపటాన్ అయితే ఇచ్చారండి. అద్దిరిపోయిందండి కలెక్షన్ అయితే కనుక. వా, సూపర్ కలర్ కాంబినేషన్ అండి. ఇలానే చాలా ఉన్నాయి. మీరు కూడా ఒక్కసారి స్టోర్ని విజిట్ అవ్వండి. కలెక్షన్ అనేది చెక్ చేసి మరి మీరు పర్చేస్ అనేది చేసుకోవచ్చు. ఇక వీళ్ళ స్టోర్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అన్ని కూడా కింద డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను. ఒక్కసారి చెక్ చేయండి. నేను కలుస్తాను మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని. అందరికీ బాయ్ బాయ్.